హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగింది. ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున విడుదల చేయబోతున్నారు. ఈ 10,000 రూపాయలు ఎందుకు విడుదల చేయబోతున్నారు, ఆ పథకం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇటీవలే మొంథా తుఫాను వల్ల పంటలు నష్టపోయిన రైతులకు ప్రభుత్వం పెద్ద సంతోషకరమైన వార్తను అందించింది. ఏపీ ప్రభుత్వం ప్రతి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున నష్టపరిహారం డైరెక్ట్గా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతుంది. ఇందుకోసం ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయంలో అధికారులు పంట నష్ట వివరాలను సేకరిస్తున్నారు. కాబట్టి మీరు కూడా మీ గ్రామ సచివాలయంలో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంటు లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ను వెంటనే కలవండి. మీ పంట నష్ట వివరాలను వారికి చెప్పండి. వారు ఒక ప్రత్యేక యాప్ ద్వారా వివరాలను నమోదు చేస్తున్నారు. మీరు ఇంకా నమోదు చేయించుకోకపోతే వెంటనే వెళ్ళి చేయించుకోండి. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే సర్వేలో మీ పేరు నమోదైతేనే ప్రభుత్వం నుంచి డబ్బులు మీ ఖాతాల్లోకి వస్తాయి. ప్రస్తుతం ఈ ప్రక్రియ సర్వే దశలో ఉంది. డబ్బులు ఎప్పుడు రిలీజ్ అవుతాయో మాత్రం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ వివరాలు తీసుకుంటున్నందున త్వరలోనే నష్టపరిహారం జమ అయ్యే అవకాశం ఉంది. అంటే ఈ నవంబర్ నెలలోనే 20 తేదీ వచ్చేలోపు విడుదల చేసే అవకాశం ఉంది. అలాగే ఉల్లి పంట నష్టం వచ్చిన రైతులకు కూడా ఎకరానికి 50,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానిపై పూర్తి సమాచారం త్వరలో వస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం, ఈ పంట నష్ట పరిహారం ఇన్పుట్ సబ్సిడీ రూపంలో స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. పిఎం కిసాన్ లేదా ఫసల్ బీమా యోజనలతో ఇది వేరుగా ఉంటుంది. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.